నాన్న
అవన్న మొత్తం స్పెషల్ క్రాప్ టాప్ అయితే ఇచ్చిన అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా డిజైన్ ఉంటా అన్న. దీని కూడా మొత్తం టూ త్రీ కలర్స్ వస్తాయన్న చూసుకోవచ్చు. గేరా కూడా చాలా చెప్పినా అన్న ఇగోండి అన్న.
అరే పికాక్ మోడల్ అన్న.
అవన్న మొత్తం పికాక్ మోడల్ అన్న, నెక్ పైన కూడా చూసుకోవచ్చు.
అరే రే గేమ్ కనిపిస్తుంది అన్న.
Hello guys, welcome to Offer Bazar. ఈ రోజు మీ ముందుకు మళ్ళీ వచ్చిన అగర్ ఎవరికన్నా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవాలంటే మా ఎన్ఎస్టీ ట్రేడర్స్ కి రండి. చూసుకోవచ్చు, మొత్తం డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉంటాయి దీంట్లో. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా కూడా ఉంటాయి. మొత్తం ఆఫర్ రేట్ ఉంటాయి గాయ్స్. మొత్తం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు. Party wear frocks, daily wear frocks అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. మొత్తం పట్టులు అయితే ఉంటాయి. ఇప్పుడు వీడియో అయితే ఎండ్ దాకా చూడండి, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చూసుకోవచ్చు, ఈ రోజు అయితే మొత్తం క్రాప్ టాప్లు అయితే ఇచ్చిన ఓపెన్ చేసి అయితే చూపించేస్తాం మీకు. చూసుకోవచ్చు, మొత్తం హెవీ డిజైన్ అయితే వస్తా అన్న, చూసుకోవచ్చు.
స్పెషల్ క్రాప్ టాప్ లా అన్న.
అవన్న మొత్తం స్పెషల్ క్రాప్ టాప్లు అయితే ఇచ్చిన అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న. గేరా కూడా చూసుకోవచ్చు అన్న, చాలా పెద్ద గేరా వస్తా అన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న, టాప్ కూడా.
అరే చాలా మంచి డిజైన్ అవుతుంది అన్న. గోల్డ్
అవన్న దీని మీద కూడా మొత్తం నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ వస్తా అన్న దీని కూడా.
గోల్డెన్ డిజైన్ తో అయితే వచ్చింది అన్న.
అవన్న మొత్తం గోల్డెన్ స్టోన్స్ తోటి వస్తానా, దుపట్టా కూడా వస్తా అన్న దీనికి.
గోల్డెన్ ఫినిషింగ్ తో అయితే వచ్చింది. చాలా మంచి చున్నీ కూడా వస్తుంది అన్న.
అవన్న చున్నీ కూడా వస్తా అన్న, చూసుకోవచ్చు మొత్తం అన్న. దీంట్లో కలర్ చూస్తే నువ్వు మొత్తం పిచ్చోని అయిపోతా అన్న.
ఏమేం కలర్స్ ఉన్నాయన్న?
మొత్తం చూసుకో అన్న, చిరాకున్నా అన్న కలర్స్ అయితే చూసుకోవచ్చు అన్న.
త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయా అన్న.
అవన్న త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్న మన కాడ.
సైజెస్ ఏమున్నాయన్న?
అన్న సైజెస్ అన్న దీంట్లో థర్టీ థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ ఉందన్న.
థర్టీ టూ నుంచి ఫార్టీ అన్న. ఎన్ని ఇయర్స్ వాళ్ళకన్నా?
అవన్న నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లకైతే వస్తా అన్న మన కాడ.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైజా అన్న ఓన్లీ ఆఫర్లా అన్న త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ అన్న.
అవన్నా ఎంత అన్న?
మొత్తం ఆఫర్ రేట్ ఉందన్న మన కాడ. మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉందన్న. ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారన్న మన ఇండస్ట్రీ ట్రేడర్స్కి. చూసుకోవచ్చు, ఇంకొక మొత్తం క్రాప్ టాప్లు అయితే ఇచ్చిన ఇంకొక మోడల్ అయితే మొత్తం హెవీ డిజైన్ ఉంటా అన్న. దీన్ని కూడా చూసుకోవచ్చు, చాలా మంచి డిజైన్ ఉంటా అన్న. దీన్ని కూడా మొత్తం టూ త్రీ కలర్స్ వస్తాయన్న చూసుకోవచ్చు. గేరా కూడా చాలా పెద్ద ఉంటా అన్న.
అరే డిజైన్ చాలా మంచిగా ఉంది అన్న. బార్డర్ లో కూడా డిజైన్ అయితే వచ్చింది.
అవన్న డిజైన్ అవన్న చాలా మంచి ఉందన్న. దీని మీద కూడా చూసుకోవచ్చు అన్న, చాలా అవన్న మొత్తం చాలా మంచి ఉందన్న.
కలర్ కాంబినేషన్ అయితే మస్తు ఉంది అన్న, ఎల్లో కలర్ లా
నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ వస్తా అన్న.
అన్న. ఇలా సైజెస్ కూడా సేమ్ సైజెస్ అన్న.
అన్న సేమ్ సైజెస్ అన్న.
దీని చున్నీ కూడా వస్తా అన్న.
అన్న ప్రతి ఒక్క దానికి వస్తా అన్న చున్నీ చూసుకోవచ్చు అన్న.
అరే చున్నీ కలర్ కాంబినేషన్ కూడా టూ కలర్స్ తో వచ్చింది అన్న.
అవన్న చాలా మంచి ఉంటా అన్న. అన్న దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయన్న, చాలా మంచి కలర్స్.
చాలా మంచిగా ఉంది. కలర్స్ దీంట్లో కూడా ఉన్నాయి అన్న.
అవన్న చూసుకోవచ్చు అన్న. ఇగోండి త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయన్న మన కాడ దీంట్లో కూడా.
ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్న? త్రీ టు ఫోర్ కలర్స్ అన్న.
అవన్న చూసుకోవచ్చు అన్న, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అన్న.
అరే అన్న దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైజా అన్న ఓన్లీ ఆఫర్లా అన్న.
అవనా ఆఫర్ అన్న?
అవన్న ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ అన్న.
ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ అన్న.
అవన్న చూసుకోవచ్చు. ఇంకొక క్రాప్ టాప్ అయితే ఇచ్చిన అన్న. మొత్తం డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. కింద మొత్తం పీకాక్ డిజైన్లు వస్తాయన్న. మొత్తం గేరా కూడా చూసుకోవచ్చు అన్న, చాలా పెద్ద గేర వస్తా అన్న. దీన్ని కూడా చూసుకోవచ్చు అన్న. టాప్ కూడా మొత్తం హెవీ డిజైన్ వస్తా అన్న. మొత్తం హ్యాండ్స్ కూడా చూడొచ్చు అన్న, ఫుల్ హ్యాండ్స్ వస్తాయన్న మన కాడ. అన్న నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, ప్రతి ఒక్క దానికైతే చున్నీ అయితే వస్తా అన్న.
ప్రతి ఒక్క దానికి వస్తా అన్న చున్నీ.
అవ్వన్న ప్రతి ఒక్క దానికైతే వస్తా అన్న చున్నీ అన్న. దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం చాలా మంచి కలర్స్ ఉన్నాయన్న దీంట్లో కూడా. ఇవన్న చూసుకోవచ్చు అన్న, త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయన్న మన కాడ.
అన్న ఇట్లా బండల్ వైజ్ తీసుకోవాలా అన్న?
అవన్న మన కాడ మొత్తం బండల్ వైజే తీసుకోవాలన్న, సింగిల్ పీస్ అయితే దొరకన్న మన కాడ.
సింగిల్ పీస్ దొరకదా అన్న?
దొరకన్న మన కాడ మొత్తం హోల్సేల్ ఉంటా అన్న మన కాడ.
హోల్సేల్ అన్న మనది.
అవన్న మొత్తం హోల్సేల్ ఉంటా అన్న.
దీని ప్రైస్ ఎంత అన్న?
అన్న దీని ప్రైస్ ఎంత అనుకుంటారు అన్న? అన్న మొత్తం ఆఫర్లో ఇచ్చిన అన్న మన సబ్ అవన్న మన సబ్స్క్రైబర్ కోసం అన్న.
ఆఫర్ అన్న? అరే ఏమన్నా ప్రతి ఒక్క వీడియోలో ఆఫర్ పెడుతున్నావు.
అవన్న మన మన సబ్స్క్రైబర్ కోసమే ఇస్తున్నా అన్న ఇది ఆఫర్లా.
అరే అరే ఏం రేట్ ఉందన్న?
Only three ninety five rupees అన్న. అన్న మొత్తం ఫాస్ట్ వచ్చేసారు అన్న, మొత్తం లిమిటెడ్ టైం ఉందన్న. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న.
లిమిటెడ్ ఆఫర్ అన్న?
అవన్న మొత్తం లిమిటెడ్ టైం ఉందన్న, ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు అన్న మా షాప్కి ఎన్ఎస్టీ ట్రేడర్స్కి. చూసుకోవచ్చన్న. ఇంకొక మొత్తం క్రాప్ టాప్లో అయితే ఇంకొక చాలా మంచి డిజైన్ తెచ్చిన అన్న మీకోసం అయితే. మొత్తం పికాక్లో అయితే తెచ్చిన అన్న. ఫుల్ హెవీ డిజైన్ ఉంటా అన్న, చూసుకోవచ్చు అన్న. గేరా కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద వస్తా అన్న గేరా మీకు.
అరే అరే, చాలా లాంగ్ తో కలర్ తో ఫుల్ కలర్ తో అయితే ఉందన్న, చాలా మంచిగా అవుతుంది.
అవన్న మొత్తం లాంగ్ అయితే వస్తా అన్న. అన్న ఇది కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం పికాక్ లో వస్తా అన్న నేను చెప్పినా అన్న. ఇగోండి అన్న, అవన్న మొత్తం పికాక్ మోడల్ అన్న.
పికాక్ మోడల్ అన్న? అరే రే రే ఏం కనిపిస్తుంది అన్న పికాక్ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది.
నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం హెవీ డిజైన్ అయితే వస్తా అన్న మన కాడ. హ్యాండ్స్ కూడా చూడొచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. అన్న ఇగోండి అన్న, చున్నీ కూడా ఉందన్న. నేను చెప్పినా కానీ ప్రతి ఒక్క దానికి వస్తా అని చున్నీ.
అరే చున్నీ కూడా టూ కలర్స్ తోనే అవుతుంది అన్న, టూ కలర్స్ కాంబినేషన్ కలర్స్ కూడా ఉన్నాయి అన్న దీంట్లో కూడా.
అవన్న చున్నీ కూడా వస్తా అన్న. అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. అరే అన్న ప్రతి ఒక్క దానికి ఉన్నాయి అన్న కలర్స్ చూస్తే నువ్వు మొత్తం చాలా మంచి కలర్స్ ఉన్నాయి అంటా అన్న, చూసుకోవచ్చు అన్న.
అరే రే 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 కలర్లు కూడా మస్తు ఉన్నాయి అన్న, కలర్లు కూడా అయితే మంచి ప్రీమియం క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది అన్న, క్వాలిటీ కూడా చెక్ చేసుకో చాలా మంచిగా ఉంది.
ఇగోండి చాలా మంచి కలర్స్ అయితే దొరుకుతాయి అన్న మన కాడ. అవ్వన్న క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న మన కాడ, మొత్తం ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయి అన్న.
ఆన్లైన్ ఆర్డర్ ఎట్లా చేసుకోవాలన్నా?
అన్న ఆన్లైన్ ఆర్డర్ అన్న, మీకు ఏదైతే నచ్చిందన్న స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటా అన్న, దాన్ని సెండ్ చేసేస్తే మీ ఆన్లైన్ ఆర్డర్ అయిపోతా అన్న.
అవనా అన్న? దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైజా అన్న ఓన్లీ ఆఫర్లా అన్న.
అవనా ఆఫరా అన్న?
అవ్వన్న only four ninety five rupees అన్న ఆఫర్లా అన్న.
ఎంత అన్న? Only four ninety five rupees అన్న.
అవ్వన్న మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉందన్న. నేను మళ్ళీ అవ్వన్న ఇది మన సబ్స్క్రైబర్ కోసమే ఇస్తున్నా అన్న, మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉందన్న.
ఇది మన సబ్స్క్రైబర్ల కోసం అన్న.
ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారు అన్న, మొత్తం ఆఫర్లో ఇస్తున్నా అన్న మీకోసం.
ఇంకా మారదేం కదా.
చూసుకోవచ్చన్న. ఇంకొక క్రాప్ టాప్ లో అయితే ఇచ్చిన అన్న, మొత్తం ఇది కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం సారీ టైప్ అవ్వన్న సారీ మోడల్ అయితే తీసుకొచ్చిన అన్న, చూసుకోవచ్చు.
అరే రే శారీ మోడల్లో తీసుకొచ్చినావు అన్న. అరే రే రే ఏముందన్న, మస్తు అనిపిస్తుంది అన్న శారీ లుక్లో అయితే.
అవ్వన్న చూసుకోవచ్చు అన్న, మొత్తం చాలా మంచిగా అనిపిస్తా అన్న, ఇది కూడా చూసుకోవచ్చు అన్న.
దీనిపైన టాప్ చూడన్న.
టాప్ అన్న చూసుకోవచ్చు అన్న, టాప్ కూడా అన్న ఇగో మొత్తం కలర్ ఫుల్ వస్తా అన్న, మొత్తం రెడ్ కలర్ లా మొత్తం గోల్డెన్ చమ్కీలు అయితే వస్తా అన్న మనకి.
అరే రే రే గోల్డెన్ వర్క్ తో అయితే చాలా మంచిగా అవుతుంది అన్న.
అవ్వన్న మొత్తం గోల్డెన్ వర్క్ తోటి వస్తా అన్న, మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉందన్న, చెక్ చేసుకోవచ్చు.
దీని అయితే ప్రీమియం క్వాలిటీ అన్న.
అవ్వన్న చెక్ చేసుకోవచ్చు అన్న, మొత్తం ప్రీమియం క్వాలిటీలో ఉంటా అన్న.
అది పార్టీ వేర్ అన్న ఇది మన
అన్న పార్టీ వేరే చూపిస్తున్నా అన్న నేను మీకు అన్న.
నా దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి కలర్స్ ఉన్నాయి అన్న మన కాడ దీంట్లో కూడా.
అరే రే దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అన్న, త్రీ టు four colours అయితే ఉన్నాయి అన్న.
ఇగోండి అన్న అవ్వన్న దీంట్లో కూడా three టు ఫోర్ కలర్స్ ఉన్నాయి అన్న మన కాడ.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైజా అన్న ఓన్లీ ఆఫర్లా అన్న.
ఆఫర్ అన్న?
అవ్వన్న ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
అరే ఇంత మంచి party wear only four fifty rupees అన్న.
అవ్వన్న మన సబ్స్క్రైబర్ కోసమే ఇస్తున్నా అన్న ఇంత మంచి ఆఫర్లా నేనైతే
మరి ఇంత తక్కువ అయితే ఏడ దొరకదేమో అన్న, ఖాళీ మన ఎన్ఎస్టీలోనే దొరుకుతుందేమో అన్న.
అన్న. ఇది ఏడా మీరు ఏడన్నా తిరుగుర్రా అన్న, ఏడా దొరకా అన్న, ఇదైతే మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ లోనే దొరుకుతా అన్న ఇది.
అన్న మన షాప్ లొకేషన్ ఎక్కడ ఉందన్న?
అన్న మన షాప్ లొకేషన్ హైదరాబాద్ లో లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే షాదాబ్ హోటల్ ఉంటా అన్న, దానికి ఇంకా కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ పంప్ ఉంటా అన్న, దానికి అపోజిట్ గల్లీలోనే అన్న right side complex third floor లో మన మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ అయితే ఉంటాయి అన్న. మన కాడ సింగిల్ పీస్ అయితే దొరకా అన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, మొత్తం హోల్సేల్ ఉంటా అన్న మన కాడ. సింగిల్ పీస్ అయితే కాల్ కూడా చేయకూర అన్న. గడిచే వరకు అన్న మా షాప్ అడ్రస్ దొరకకపోతే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటా అన్న, దాన్ని కాల్ చేసేసి ఎవరన్నా ఒకరు వచ్చేస్తారన్న. చలో రైట్ అన్న, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూసుకోవచ్చు చాలా మంచి డిజైన్ అయితే మా కాడ ఉన్నాయన్న, మొత్తం పార్టీ వేర్ డైలీ వేర్ లో అయితే ఉన్నాయన్న. నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. చలో రైట్ అన్న.